మన శ్రీకాకుళం జిల్లా పాతపట్నం కాన్స్టిట్యున్సీ గొట్టిపల్లి పంచాయతీ కొత్తగూడ ఒక మారుమూల గ్రామంలో, ఉల్లిమానుగూడ ఒక మారుమూల గ్రామంలో ఇట్లాంటి ఉత్కృష్టమైన ఆలోచన చేసి మన మాస్టర్ గారికి మేము పాదాభివందనం తెలుపుతున్నాం.
కొల్లిమానుగుడు సార్.
అలాగే ఇక్కడ ఉన్నటువంటి మన గిరిపుత్రులు అణువణువున కష్టపడుతూ ఈ ఆలోచనతో ముందుకెళ్ళి మనం హిందుత్వాన్ని మంట కలిసిపోతున్న ఈ దూసుకుపోతున్న టైంలో మనం హిందువులుగా ఎందుకు ఉండకూడదు అని ఆలోచన చేసి వాళ్ళ గురువు గారికి ఇక్కడికి రప్పించి వాళ్ళ గురువు గారితో ఇంతటి సత్కార్యక్రమాలు చేయిస్తున్న మన గిరిపుత్రులకి అలాగే మన టీచర్ గారికి పేరు పేరు నమస్కరిస్తూ మేము చిన్న విషయం విన్నవిస్తున్నాం. ఈ గ్రామంలో కరుడుగట్టిన హిందువులుగా మారింది గత 7-8 సంవత్సరాల నుంచి మేసారు ఫలితమే. ఎక్కడో పలాసలో ఉండి ఆ పలాసలో డ్యూటీ చేస్తూ గవర్నమెంట్ టీచర్గా ఉండి ఇక్కడికి వచ్చి వీళ్ళందరికీ జ్ఞానోపదేశాన్ని చేస్తూ టీచర్ గారు అంత ఉత్తీర్ణులుగా ఇలా తీర్చిదిద్దాలి, వీళ్ళ జ్ఞానాన్ని ప్రసాదించాలి, గీతా సారాంశాలు తెలియజేయాలి అంటూ అతని ఆలోచనకి శతకోటి వందనాలు. ఎందుకంటే ఇట్లాంటి ఆలోచనలు అందరికీ రావు. ఏమో నేను టీచర్గా ఉన్నాను, నా పాటుకుని నా జీతం నాకు వస్తుంది, నా పిల్లలకి పాఠాలు చెప్పాను, నా ఫ్యామిలీతో నేను ఇంట్లో ఉంటాను అనో ఆలోచన ఉంటే ఎక్కడి వరకు ఇది రాదు. అట్లాంటిది కాకుండా పెద్ద సహృదయంతో దైవజ్ఞానుడు ఆయన ఆ రూపముగా ఈయన ఇక్కడ మాస్టర్ గారు చేయడం మాకు పరమ సంతోషం. అలాగే ఈ గీతా జయంతి కార్యక్రమాలకి ఇక్కడ దైవ కార్యక్రమం జరిగిన ప్రతిసారి మాకు రమ్మంటారు. అలాగనే మేము పార్టీ అయితే బీజేపీ పార్టీ అయినా పార్టీలకు అతీతంగా, ఎందుకు హిందువులం మనం కాబట్టి హిందువులకే వస్తాం, ఇక్కడ పార్టీకి అయితే మేము కాదు. మాతో నీళ్ళు బాయి బాయిగా ఉంటారు, మా ఫ్యామిలీ లాగా ఉంటారు వీళ్ళు. వీళ్ళందరితో మేము కలిసికట్టుగా ప్రతి కార్యక్రమం చేస్తాం. వీళ్ళతో ఎల్లప్పుడూ మేము కలిసి ఉంటాము. ఈరోజు మాకు ఇక్కడ అన్నప్రసాదం కూడా సంతర్పణ పెట్టి మాకు పెట్టారు వీళ్ళు. ఇట్లాంటి ఉత్తమమైన ఆలోచనలు ఎక్కడో వస్తాయి, ఎవరికో వస్తాయి, అవి అందరికీ రావు. అలాగే మా గురువు గారికి నమస్కరిస్తూ ఈ కార్యక్రమాన్ని అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదములు.
శ్రీకృష్ణుడే కాదు, అనేక గ్రామాల్లో కూడా శ్రీకృష్ణుడు అవతారాలు ఎత్తాలని చెప్పేసి ఆ యొక్క దేవుణ్ణి మనస్ఫూర్తిగా స్మరించుకుంటూ ఈరోజు మారుమూల గ్రామంలో కొండ గృహంలో ఉన్నటువంటి గుడిని మరి మన బాలరాజు మాస్టారు అనేక బాధ్యతలు తీసుకొని భుజం మీద తెచ్చుకొని కొన్ని కార్యక్రమాలు ఆయన సొంతంగా చేసుకుంటూ వీళ్ళందరికీ తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి ముందుకు తీసుకెళ్లాలని ఎక్కువ ఆలోచనతో ఎంత దూరం నుండి అయినా వచ్చి మా యొక్క భక్తుల్ని ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతో ఆయన పెట్టుకున్నారు. ఆ పెట్టిన కార్యక్రమం.
నాన్నగారు చాలా సంవత్సరాల నుంచి ఈ సేవా కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
దైవ కార్యంలో పాల్గొనడం కూడా మా అందరికీ చాలా సంతోషం.
కొత్తగూడ గ్రామం నుండి మళ్ళీ ఉల్లిమానగూడ గ్రామానికి ఈ సవర గిరిజనుల యొక్క అజ్ఞానములో ఉన్నటువంటి ఆలోచనని దాన్ని చేయడానికి మేము ఒక కృష్ణ చైతన్య సంఘం అని స్థాపన చేసి నా అంతరాత్మతో వచ్చినట్టు ఆలోచనని ఇక్కడ ఒక గుడిని ఒక పర్ణశాలగా కట్టి ఒక విగ్రహాన్ని నేను ఇక్కడ స్థాపన చేశాను. అయితే ఇంతకుముందు మన కొత్తగూడలో చేశాము. అది ఒక 15 సంవత్సరాల వరకు ఆ గుడిని నేను సేవ చేశాను. ఆ గుడి కూడా కట్టడానికి నేను విరాళం కూడా డబ్బులు ఇచ్చాను. కొన్నాళ్ళు అలా గడిచిన తర్వాత మరి కొంచెం ఏదో అపసాధీనగా ఉండడం వల్ల అది నేను అక్కడ తగ్గిపోయి మళ్ళీ నా వృత్తిలో ఉపాధ్యాయ వృత్తిగా పనిచేసి నేను పలాస మండలంలో పనిచేస్తూ ఉన్నప్పటికీ మరి మన వాళ్ళు ఒక గుడి కంటే ఒక గురువు అనేది అవసరమని నన్ను వీళ్ళని రప్పించి మళ్ళీ మేము పర్ణశాల మా సహకారంతో మేము ఒక పర్ణశాల కడతాము, మీరు ఎలాగైనా రావాలని ఈ సంఘస్థులందరూ నన్ను కోరగా సరే అని నేను ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇది చేసిన తర్వాత విగ్రహాన్ని తేవాలి, దాన్ని ప్రతిష్ఠ చేయాలి, ఇంత ఖర్చు అవుతుంది అంటే మీరు మాకు ఏదో విధంగా సహాయం చేయండి, మాకు భక్తి అనేది గురు భక్తి అనేది గురువు అనేది విడిచిపెట్టలేమనంటే మళ్ళీ అప్పటికప్పుడు నా ఆర్థిక సహాయంతో విగ్రహాన్ని కూడా కొనిపించి నా ఖర్చుతో అది కొనిపించి దాని ప్రతిష్ట ఖర్చులన్నీ నిన్ను పెట్టి ఈ యొక్క గుడి మాత్రమే వాళ్ళు సేవా సిద్ధంతో అందరు కలిసి ఆ యొక్క పర్ణశాల కట్టారు. నేను గుడి తాలూకు డబ్బులు నేను దాన్ని ఒక దిన రూపంగా విరాళ రూపంలో కాకుండా ఒక సహాయం రూపంగా ఇచ్చి కొనిపించి ఆ ప్రతిష్ఠ చేసి ఆ విగ్రహాన్ని మనం ఇక్కడ చేసి ఈ సంఘం నడుపుతూ వాళ్ళకు తెలియజేస్తున్నాం సార్. అటువంటి ఈ భక్తిని ముందుకు కొనసాగించి ఇంకా ముందుకు వాళ్ళకి జ్ఞానాన్ని మరి నాకు సహకరించినటువంటి ఈ కష్టాలందరూ కూడా నా ఎంట ఆ భగవంతుడి ఆశీస్సులు ఉంటాయని నేను కోరుకుంటున్నాను.